ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి లహరియా జార్జెట్ అండి. ఇవి వచ్చేసి మనకి రీస్టాక్ అయినాయి అండి. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు సేమ్ కా మోడల్లో కావాలి అని, అందుకని చెప్పి మళ్ళీ రీస్టాక్ చేసాము. Same colour combinations, same designs అండి, చాలా బాగున్నాయి. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, రాణి పింక్ కలర్, డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంది. బోర్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బోర్డర్ అనేది ఉంది. Two sides borders same borders. కింద బోర్డర్, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు. ఈ రోజు వీడియోలో పెట్టినాను కదండి, ఇవి ఈసారి మాత్రం మీకు two three saris same saris కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. పోయినసారి అయితే చాలా మందికి వెళ్ళలేదన్నారు, అందుకని చెప్పేసి ఈసారి చాలా స్టాక్ అయితే చాలా ఉంది. మీకు two three saris same colour combination కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. ఇలా వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి seven hundred fifty rupees free shipping. Design లో లహరియా జార్జెట్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. Green and violet colour combination లో ఉంది. సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ మోడల్. శారీకి కింద బార్డర్, రెండు పైన కింద మనకి same borders, violet colour combination two sides borders అనేది ఉంది. పళ్ళు వచ్చి కూడా మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీకి బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్ కాంబినేషన్, చిన్న లీఫ్ టైప్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. లహరియా జార్జెట్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. దాని కాంబినేషన్ గా మనకి బార్డర్ వచ్చేసి మంచి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కలర్ అయితే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ పైన గ్రే కలర్ తో డిజైన్ అనేది ఉందండి. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. కింద బార్డర్, శారీకి పళ్ళు మెంతు కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు. శారీకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, మెంతు కలర్ కాంబినేషన్ లోనే సేమ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ డిజైన్ లో మంచి మ్యాంగో ఎల్లో కలర్ శారీ అండి. దానిపైన లెమన్ ఎల్లోతో మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్.
లహరియా జార్జెట్ లో సెకండ్ మోడల్ వచ్చి జిగ్ జాగ్ లైన్స్ టైప్ అండి. సేమ్ ఇదివరకు చూపించిన డిజైన్ లోనే ఇది కూడా మనకి రీస్టాక్ అయింది. Green and violet colour combination లో ఉంది. మిడిల్ వచ్చేసి గ్రీన్ కలర్ జిగ్ జాగ్ lines వస్తే టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. ఒకవేళ ఫ్లవర్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీకి బ్లౌజ్ కూడా మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో దానిపైన లీఫ్ వచ్చి ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ జిగ్జాగ్ లైన్స్ లో లహరియా జార్జెట్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి లైట్ బ్రౌన్ పైన మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో జిగ్జాగ్ లైన్స్ అనేది వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా ఇలానే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ బార్డర్. పళ్ళు కూడా మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే colour combination blouse. Same design లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ పైన బ్లాక్ తో జిగ్జాగ్ లైన్స్ అనేది వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. దానికి బార్డర్ వచ్చేసి మెంతు కలర్ కాంబినేషన్ లో ఇలా బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి మెంతు కలర్ పళ్ళు. సేమ్ శారీకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు అను బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ వస్తే బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. లహరియా జార్జెట్ లో జిగ్జాగ్ లైన్స్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి లెమన్ లెమన్ లోకి ఆరెంజ్ కలర్ జిగ్జాగ్ లైన్స్ వచ్చిందండి. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్స్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ బార్డర్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. పైన కింద same borders maroon colour combination లో మనకి బార్డర్స్ అనేది ఉంది. శారీకి పళ్ళు కూడా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీకి blouse maroon colour combination dark maroon అండి, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కాంబినేషన్ వచ్చేసి మంచి పింక్ అండి. పింక్ పైన మెరూన్ కలర్ తో మనకి జిగ్జాగ్ లైన్స్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, seven hundred fifty rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.